ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల పదహారో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశం కృపలను తలంచుచు, కృపలను తలంచుచు. ఆ దేవుని వాక్యం చదువుకుందామండి. ఆ కీర్తన గ్రంథం నూట నలభై మూడో కీర్తన ఐదో వచనం. పూర్వ దినములను జ్ఞాపకం చేసుకుంటున్నాను, నీ క్రియలని ధ్యానిస్తున్నాను, నేను నీ చేతుల పని యోచించుతున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృపను బట్టి ఆ యొక్క క్రిస్మస్ నెలలో, ఈ డిసెంబర్ నెలలో మనం ఎంతగానో ప్రభువును ఆనందిస్తూ, ప్రియ ప్రభు ఈ లోకానికి వచ్చిన ఆ క్రిస్మస్ దినాన ప్రభు ఈ లోకానికి రావడం, మన కోసం ఆయన పశువుల స్థలంలో జన్మించడం, తను తాను తగ్గించుకొని గొల్లలు, జ్ఞానులు, మరి పరలోకంలో దూతలు, ఇవన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రభుని ఎంతగానో స్తుతించి లోకానికి ఆ ప్రభు యొక్క ప్రేమను, ఆయన కృపలను మనం మరి తెలియజేస్తున్నాం. దేవుని స్తోత్రం. మరి దేవుని బిడ్డలారా, ఈ దినము డిసెంబర్ పదహారో తారీఖు మాకు చాలా ప్రత్యేకమైన దినము. మా ప్రభు మా పట్ల మరి ఇన్ని సంవత్సరాలు చూపించిన కృపలను జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడు కృప చూపిస్తున్నాడు. ఈరోజు డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మా తండ్రి గారైన కీర్తిశేషులు శ్రీకోట్ల సుభామణి గారిని మరి జ్ఞాపకం చేసుకుని మరి ఆ ప్రభుని స్తుతిస్తున్నాం. మరి ఆ దినం ఆ డిసెంబర్ పదహారు ఆదివారం రాత్రి మా తండ్రి గారైన సుభామణి గారు మరణి మరణించి ప్రభునందు నిద్రించారు. మా తల్లిదండ్రులు మేము ముగ్గురు బిడలము. నేను జ్యేష్ఠుడను. నాకు ఇద్దరు చెల్లెళ్ళు, వాళ్ళు కూడా మేమంతా చిన్నపిల్లలు. మా తండ్రి గారు మమ్మల్ని విడిచి ప్రభు సన్నిధికి వెళ్ళిన తర్వాత మా తల్లిగారు మమ్మల్ని పోషించి సంరక్షించి ఇతరులను వల్లక ఆమె మా కోసమే తన జీవితాన్ని మరి సమర్పించుకున్నారు. మా అమ్మమ్మ గారైన పేర్లి జనమ్మ గారు గొప్ప దైవజనురాలు, ప్రార్థనా పరురాలు, అనేక పోయి అనేక మంది నశించిపోతున్న ఆత్మల కొరకు ఎంతగానో ప్రయాసపడిన గొప్ప దైవజనురాలు. ఆమె మాకెంతో దేవుని సేవకురాలుగా మా కోసం కన్నీటితో ప్రార్థించి అన్ని విషయాలు కూడా మాతో సహకరించేవారు. అమ్మగారు కూడా ప్రభు సన్నిధికి చేరి ఉంటున్నారు. మా తండ్రి గారు మంచి విశ్వాసి, పేదల దిక్కులేని వారి పట్ల, విధవరాల పట్ల ఆదరణ పోషించేవారు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఆ ఇరవై ఏడో వచనంలో రాయబడినట్టుగా, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాళ్లను వారి ఇబ్బందులు పరామర్శించుట, ఇహలోక మాన్యం తనకను తనకంటకుండా తను తాను కాపాడుకునిటి అంటాడు. అవును దేవుని బిడ్డారా, మరి ఆ వాక్యాన్ని నెరవేరుస్తూ ఆ దినాల్లో మా నాన్నగారు ఒక స్కూల్ కూడా ప్రారంభించారు. ఆ స్కూల్ పేరు అపొస్తలుల స్కూల్. పేద బిడ్డలు, అనాథ బిడ్డలు, దిక్కులేని బిడ్డలు ఆ దినాలు మా స్కూల్లో వంద మంది పైన మరి చదువుకుంటూ పోషించబడుతూ వారికి విద్యాబుద్ధులు నేర్పించి ఎంతగానో మా తండ్రి గారు ఆదరించారు. మా స్కూల్లో చదివిన బిడ్డలు దేవుని దేవుడు ఎంతగానో ఆశ్రయించాడు. వారు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, లెక్చరర్స్గా అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, గల్ఫ్ దేశాలు వారు ఎంతో ఉన్నతస్థితిలో ఉన్నారు. నే నేను కూడా మా స్కూల్లోనే చదవటానికి ప్రియ ప్రభు కృప చూపించాడు. మరి మా మేనమామ మా మేనమామ గారు అయినటువంటి ఎడ్వర్డ్ రాజు గారిని కూడా ఈ సమయంలో జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన కూడా మా స్కూల్లో మాకు వారు కూడా ఎంతగానో మాకు సహకరించేటి సహకరించి ఉంటున్నారు. ఆయన కూడా కొన్ని సంవత్సరాల క్రితం ప్రభు సన్నిధికి చేరటం జరిగింది. రెండు వేల ఇరవై జనవరి ఇరవై నాలుగున మా తల్లిగారు ప్రభు ప్రార్థించుకుంటూ ఆమె తన ఆత్మను ప్రభువుకు అప్పగించి ప్రభు సన్నిధికి చేరి ఉన్నారు. ఈ లోకపు తండ్రి మమ్మను విడిచిపెట్టిన పరలోకపు తండ్రి మమ్మలను విడవక ఎడబాయక మా తల్లికి మరి నిన్ను సృష్టించిన వాడు భర్తగా ఉన్నాడు అనేటువంటి వాగ్దానం ప్రియప్రభు నెరవేర్చుకొని మరి తండ్రి లేని బిడ్డలమైనటువంటి మాకు మరి పరమందు కూడా ఉండి మా ప్రియ ప్రియప్రభు మరి తండ్రిగా మాకుండి కృప వెంబడి కృప చూపించి ఆయన కృప ఇన్ని సంవత్సరాలు కూడా మమ్మల్ని ఎంతగానో వెంబడించి మమ్మల్ని ఎంతగానో బలపరిచింది. ఆయన ప్రేమను, ఆయన కృపను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. నటరాజు మొదలయ్యారు గారు ఆయన గొప్ప దైవజనుడు పాడిన పాట జ్ఞాపకం చేసుకున్నాం. కృపలను తలంచుతూ ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో ఆ చే స్తుతిని స్తుతింతుడు అంటాడు. కన్నీటి లోయలలో నేను కృంగిన వేళలో నింగిని చీల్చి వర్షం పంపి నింపెను నా హృదయం, యేసు నింపెను నా హృదయం అంటూ ఆ గొప్ప దైవజనుడు పాడిన పాట మరొకసారి జ్ఞాపకం చేసుకుంటూ ఆయన కృపలను, పూర్వదినాలను, ఆయన చేస్తున్న మేళ్లను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. మన దేవుడు ఎంతైనా నమ్మదగిన దేవుడండి. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే యోషియా గ్రంథం పద్ పద్నాలుగు అధ్యాయం మూడు వచనంలో తల్లి లేని వారి పట్ల తండ్రి లేని వారి ఎడల వాత్సల్యత చూపువాడు నీవే కదా అని అంటున్నాడు. ఒకవేళ దేవుని బిడ్డ ఈ వర్తమానం ఉంటే నీవు ఒకవేళ తండ్రి లేదేమో, తల్లి లేమో, తల్లి లేదేమో, తల్లిదండ్రులు ఇద్దరు కూడా లేక అనాథవై దిక్కులేని వారుగా ఉన్నారేమో, భయపడొద్దు దేవుని బిడ్డ.
తండ్రి లేని వారి పట్ల, విధవరాళ్ళ పట్ల కృప చూపించే దేవుడు. ఒకవేళ తల్లి మీరు వాక్యం వింటేనే మీరు విధవరాలేమో, భర్త లేక బాధపడుతున్నారేమో, మీకు మిమ్మల్ని సృష్టించిన వాడు మీకు భర్త అయినాడని దేవుని వాక్యం సెలవుస్తుంది కనుక ఈ వాగ్దానాలతో ధైర్యం తెచ్చుకోవాల్సిందిగా ప్రభు పేర కోరుతున్నాను. కేవలం ప్రభు పైన ఆధారపడి మిగతా నమ్మకాలను ప్రక్కన పెట్టివేసేందుకు తగిన గొప్ప కారణం పై వాగ్దానంలో ఉన్నది. కన్న తల్లిదండ్రుల చేత ఒక పసిబిడ్డ విడిచి విడిచిపెట్టబడినప్పుడు ఆ బిడ్డ బాధ్యతను దేవుడే తీసుకుని సంరక్షిస్తాడు. ఆ విధంగానే ఒక వ్యక్తి తన ఆధారాలన్నీ పోగొట్టుకున్నప్పుడు అతడు సజీవుడైన దేవుని మీద ఆధారపడి తన అవసరాలను తీర్చుకోవచ్చు. దేవుడే తమ తండ్రి అనుకుంటారు అనాథులు. కాబట్టి దేవుడే వారి అవసరాలు తీరుస్తాడు. మా చిన్నతనంలో మా అవసరాలన్నీ కూడా ప్రియ ప్రభువే తీర్చి ఉంటున్నాడు. ఆయనే మా పరమ తండ్రిగా ఉండి ఈ వర్తమానం వింటున్న దేవుని బిడ్డ, ఆ నాకు దేవుని హస్తం మీద ఆధారపడే, నాకు మా చెల్లెళ్ళకు దేవుని మీద, మా తల్లికి దేవుని హస్తం మీద ఆధారపడే అనుభవం ఉంది. మేము ఈ విషయంలో బలంగా సాక్ష్యం చెప్పగలము. ఆయన నమ్మదగిన దేవుడిగా, కృపగల దేవుడిగా, ప్రేమగల దేవుడిగా ఇన్ని సంవత్సరాలు ఆయన కృపలో నేను ఎంతైనా చెప్పగలను. దేవుని బిడ్డారా, దేవుని మీద మనం ఆధారపడితే సమస్తం ఆయన చేతి నుండి పొందగలం. ఈ వాగ్దానం నమ్ముతున్న ఆ దేవుని బిడ్డ, ప్రభు మీద ఆధారపడు. అదృశ్యుడైన, నిత్యుడైన, సజీవుడైన దేవుని మీద ఆధారపడటం కంటే గొప్ప ఆస్తిని వేరేది ఏమీ లేదు. కొంతమంది తండ్రి తల్లిదండ్రులు ఉన్నప్పటికీ కూడా మరి వాళ్ళు లేనట్టుగానే ఉంటున్నారు. దేవుణ్ణి తమ నిజమైన తండ్రిగా కలిగిన అలాంటి అనాథులు నిజమైన ధనవంతులు. అన్నీ కలిగి అందరూ ఉండి దేవుణ్ణి కానీ కలిగి లేకపోతే అంతా శూన్యమే. దేవుణ్ణి కలిగి ఉన్న వ్యక్తికి ఈ లోకంలో ఎవరు లేకపోయినా ఏది లేకపోయినా పర్వాలేదు. కుటుంబ సభ్యులు పోగొట్టుకోవడం బాధకరమే. అయినప్పటికీ కృపామయుడైన ప్రభు మనం ఉన్నంతకాలము మనం అనాథరం కాదండి. ఈరోజు తండ్రి లేని బిడ్డలు ఈ కృపావాక్యాల ఆధారంగా చేసుకుని బలం తెచ్చుకోవాలి. ఆ విధంగా ఈ లోక సంబంధమైన ఆధారాలు మరి పోగొట్టుకున్న వారంతా కూడా ఆ పనే చేయాలి. ప్రభువా, నేనెంతగా అవసరతలో ఉన్నానో, నేనెంతగా నిస్సహాయ స్థితిలో ఉన్నానో అంత నమ్మకంతో నీ ప్రేమల హృదయంపై ఆధారపడుతున్నానని చెప్పాలా. ఆ రీతిగా ప్రభు కృపలను, ప్రేమను, దయావాత్సల్యతను మరొకసారి జ్ఞాపకం చేసుకుంటూ మేము మా కుటుంబం కూడా ఈ దినము ప్రభును స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆ ప్రభుని ఆ కన్నీటి లోయలో మమ్మల్ని ఏ రీతిగా తీసుకుని వెళ్ళి ఈ రీతిగా ఈ దినాన్ని మమ్మల్ని ఆశ్రయించాడు అన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ మమ్మల్ని, మా బిడ్డలను, మా కుటుంబాల కోసం, మా పరిచర్య కోసం దేవుని బిడ్డలైనటువంటి మీరు దయచేసి ప్రార్థన చేయవలసిందిగా, మీ ప్రార్థనలు అనుదిన ప్రార్థనలు ఎత్తిపట్టుకోవాల్సిందిగా ప్రభు పేరట వేడుకుంటున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ డిసెంబర్ పదహారు జ్ఞాపకం చేసుకుంటూ మేము స్తుతిస్తున్నాం.
నీ కృపలను, నీ ప్రేమను, దయ వాత్సల్యతను మరోసారి జ్ఞాపకం చేసుకున్నావు తండ్రి. మమ్మల్ని ఎంతగా ప్రేమించావు తండ్రి. మా చిన్న వయసులోనే మా చెల్లెళ్ళకి మాకు నాకు తండ్రి తండ్రి తల్లి తల్లి తండ్రిని తీసుకున్నావు, తర్వాత తల్లిని తీసుకున్నావు, తల్లిదండ్రుని తీసుకున్నా మాకు పరమందు తండ్రిగా ఉండి సంవత్సరం మనం పోషించి సంరక్షించి కృప వెంబడి కృప చూపించి ఈ రీతిగా మనం ఆశ్రయించినందుకే నేను స్తుతిస్తున్నాను తండ్రి. ఈ వర్తమానం వింటున్న బిడ్డలు ఎంతమంది విధవరాలు ఉన్నారు, మరి భర్త ఉండి కూడా భర్త లేనట్టుగా, మరి అనేక మంది మరి తల్లిదండ్రులు ఉన్నప్పటికీ తల్లిదండ్రులు లేనట్టుగా తండ్రి, అనేక మంది తల్లిదండ్రులు పోగొట్టుకుని అనాథులైన బిడ్డలుగా, దిక్కులేని బిడ్డలుగా, మరి నిరాశ నిస్పృహ ఉన్న బిడ్డలతో మీరు ఉండండి ప్రభు. వారిని ఆదరించి నాయన వారిని కనికరించి వారికి సహాయం చేయండి తండ్రి. విధవరాల పక్షమని వ్యాజ్యమాడుతానని వాగ్దానం నెరవేర్చుకోండి ప్రభు. నీకు వందనాలు చెల్లించుకున్నాను తండ్రి. ఈ వర్తమానం అనేక దిక్కుకు దీవెనకరంగా సహాయం చేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటను మనకు జరుపు చేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించి ఇప్పుడే నాయన ఏ దీర్ఘ వ్యాధులతో బాధపడుతున్నారు ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదముల ప్రభావం చూపిస్తున్నాను. స్వస్థత, ఆరోగ్యం విడుదల ఏసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా ఆ మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచర్య చేస్తున్న దీనదాసును, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరత తీర్చమని ఈ క్రిస్మస్ దినాల్లో వారికి ఎన్నో మరి నాయన అవసరతలు ఉంటాయి నాయన, వారి అన్నింటినీ కూడా తీర్చండి నాయన, కనికరించండి, కృప చూపించమని నాయన. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి రాకపోకల్ని సన్నిధించమని సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నీరు సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.